BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగింది. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. ధనస్సు రాశి, మరి ధనస్సు రాశి వారికి ధనయోగం, ధనస్సు రాశి వారికి ధనయోగమా లేదా కొంతమేర నెగిటివిటీ రాబోతుందా అంటే మన యొక్క ఎదుగుదల పక్కవాడు చూడక ఇబ్బంది పడేటువంటి రోజులుగా భావన చేసుకోండి. ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో మీ శ్రమకు పడినటువంటి ఫలితం రాబోయే రోజులు ఈ 25 నుంచి 40 రోజులు కూడా సుమారుగా కనుక ఇట్టి ధనస్సు రాశి వారికి మహా అద్భుతం అని చెప్పొచ్చు.
గతంలో ఒక నెల 2 నెలల క్రితం హాస్పిటల్కి వెళితే మీకు ఒక ఆపరేషన్ చేయాలి అంట. ఇప్పుడు ఈ వారం 10 రోజుల క్రితం వెళితే ఆపరేషన్ అవసరం లేదు మీకు అనేటువంటి శుభవార్త. ఎంత తీపి వార్త ఇది! ఈ విధంగా ఉండబోతూ ఉన్నది. కానీ మీరు చేసేటువంటి పనులు పుణ్యకరమైనటువంటి పనులు చేయండి, విన్నరా? కనుక ధర్మమైనటువంటి పనులను చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. మరి ఇక్కడ చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. కొంతమేర స్థాన చలనము, ప్రదేశ మార్పులు ఉన్నాయి. ఉద్యోగంలో బదిలీలు గోచరిస్తున్నాయి. మొన్నటి వరకు మిమ్మల్ని పట్టించుకోనటువంటి వారు మీరు చేసినటువంటి కష్టానికి మీకు ఒక శాలువా కప్పి దండ వేసేటువంటి పరిస్థితి. సో ధనస్సు రాశి వారికి తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి శుభ సమయాలు ఆసన్నమయ్యాయి. ఎంత వెళదాము అనుకున్నా మీ కాలు ఇంటి నుండి బయట పెట్టలేని పరిస్థితిలో ఆల్ ఆఫ్ సడన్గా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. సో అదేవిధంగా ఎవరైతే ఇక్కడ ధనస్సు రాశి వారు ఉన్నారో మీ తల్లిగారికి కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ధనస్సు రాశి వారికి కొంతమేర చక్కటి వ్యాపారానికి సంబంధించినటువంటి అవకాశాలు మీ తలుపు కొట్టబోతున్నాయి. సో అలా అని చెప్పి ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా కొంత ఇబ్బందే కలుగుతుంది. ఎందుకంటే అర్ధాష్టమ శనేశ్వరుడు ఉన్నాడు కనుక అది గమనించుకొని ముందుకు వెళ్ళాలి. ఈ కుజ కేతువుల కలయిక మీకు కరెక్ట్గా కూడా మీ లగ్నం మీ యొక్క 12వ భావంపై దృష్టి పడడం వల్ల కొంత శరీరము బద్ధకస్తంగా చిన్న చిన్న బండి స్కిడ్ అయి కింద పడడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. భగవంతుడు అన్ని వేళలా మనల్ని ఖచ్చితంగా కాపాడుతూనే ఉంటాడు, కాపాడడు అనేటువంటి ఆప్షన్ ఏం లేదు. కానీ దీంతో పాటుగా కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. సో ఆ కర్మకు సంబంధించి కూడా అనుభవించాలి. అది గత జన్మన ఈ జన్మన అనేటువంటిది అది మన చార్ట్ చూస్తే అర్థమవుతుంది. సో ఓవరాల్గా ధనస్సు రాశి వారికి ఏ పని చేసినా అద్భుతంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. అన్నింటా శుభాలు గోచరిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహము, నేను గతంలో చెప్పాను, 2024లో ధనస్సు రాశి వారు వివాహం చేసుకోకండి, 25లో వివాహం చేసుకోండి. ఇప్పుడు వివాహానికి సంబంధించినటువంటి బలం అద్భుతంగా ఉంది. వివాహానికి సంబంధించినటువంటి బలం ఉన్నప్పుడే మనము అటువైపు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నేను జాబ్ రిలేటెడ్ బలం ఉంది, వ్యాపారం రిలేటెడ్ బలం ఉంది. సో మీ వయసు రీత్యా 26, 27 క్రాస్ అయిపోయి ఎవరైతే ఉన్నారో ముందు మీ కెరియర్ మొత్తము కూడా, అంటే మీ యొక్క ఫోకస్ మొత్తము కూడా కెరియర్పై ఉంటండి. ఎట్ the same time కొంత సమయాన్ని వివాహం వైపుగా మళ్లించి వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి గురుబలం ఉంది. ఈ సమయంలో మీరు చేసుకోకుంటే మరలా ఇబ్బంది జరుగుతుంది. 2027 దాకా పోతుంది. అప్పటి వరకు ఆగుతా అంటే మీ ఇష్టం. సో ఓవరాల్గా విదేశీ ప్రయాణం కానీ అన్నింటా చాలా బాగున్నాయి. కానీ కొంచెం ఈ యొక్క కుజుని మూలకంగానే మనకు సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి గొడవలు ఉన్న సద్దుమణిగే పరిస్థితి. అదేవిధంగా కుజ శని, శనిపై కుజుని దృష్టి పడడం వల్ల ఈ ధనస్సు రాశి వారికి కొంతమేర మీ పిల్లలకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంటుంది. సో పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. All the best.